హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ మంగళవారం రోజు సాయంత్రం అయితే ఇంట్లో మళ్ళీ ఇలా పూజ చేసుకొని దీపారాధన చేసుకొని మన సొంత ఇంటికైతే వెళ్ళిపోయి అక్కడ కూడా చక్కగా గచ్చులన్నీ కడిగేసుకొని ఇలా ముగ్గులు పెట్టేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకున్నానండి. సాయం సంధ్య వేళ ఆ అమ్మవారి రాక కోసం ఈ విధంగా అయితే చేసుకున్నాను, ముగ్గులతోటి పసుపు కుంకుమలతోటి. తర్వాత తులసమ్మ దగ్గర కూడా చక్కగా అంత గచ్చు కడిగేసుకొని ఈ విధంగా ముగ్గులన్నీ పెట్టుకొని పసుపు కుంకాలు వేసుకొని అమ్మకి దీపారాధన చేసుకున్నాను. ధూపం దీపం నైవేద్యంతో దీపారాధన చేసుకొని తర్వాత పూజ గదిలో కూడా, నా చిన్ని పూజ గదిలో కూడా అమ్మవారికి పూలు తాంబూలం సమర్పించుకొని ఇలాగా దీపారాధన చేసుకున్నాను. రోజు కాకపోయినా ఇంకా నాకు వీలైనప్పుడంతా కూడా మన సొంత ఇంట్లో కూడా ఇలా దీపారాధన చేసుకొని చక్కగా అక్కడ కూడా ధూపం దీపం నైవేద్యంతో ఇలా ముగ్గులన్నీ పెట్టుకొని ఎప్పుడు ఇంటి ముందు కానీ ఎప్పుడు మీకు చూపిస్తూనే ఉంటాను. ఇలా ఎప్పుడు చేసుకుంటూ ఉంటాను. అమ్మను కూడా, ఆ తల్లిని లక్ష్మీదేవిని కూడా అక్కడ కూడా పెట్టుకున్నాను చూడండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. అమ్మ ఇక్కడ పెట్టుకున్న తర్వాత, మన సొంత ఇంట్లో పెట్టుకున్న తర్వాత చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అమ్మవారు ఇంతకుముందు మన నేను ఉండే దగ్గరే ఉంది. ఇంకా శ్రావణ మాసం వచ్చింది కాబట్టి చక్కగా అమ్మని ఇక్కడ కూడా పెట్టుకొని దీపారాధన చేసుకుంటూ ఉన్నాను వీల వీలైనప్పుడంతా కూడాను. చూడండి, ఇంకా సాయం సంధ్య వేళ అయితే అస్సలు ఇంకా మర్చిపోకుండా వెళ్ళి ముగ్గులన్నీ పెట్టుకొని ఎప్పుడూ కూడా ఇట్లా రెగ్యులర్గా దీపారాధన అనేది చేసుకుంటూ ఉంటాను చూడండి. తర్వాత ఇది వచ్చేసి బుధవారం రోజండి. స్వామివారికి చక్కగా అమ్మవారికి ఇలాగా శివలింగాకారంలో దీపాలు వెలిగించుకొని ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నామండి బయటికి. పక్కనే విజయవాడ అయితే వెళ్తున్నాము. అందుకోసం అమ్మవారికి చక్కగా ఇలా పూలు అలంకరణ చేసుకొని చిన్న దీపారాధన అయితే చేసుకున్నాను. లింగాకారంలో దీపాలలో దీపారాధన చేసుకొని అమ్మకి హారతి అన్ని ఇచ్చుకొని స్వామివారికి అమ్మవారికి ఇలా హారతి అన్నీ ఇచ్చుకొని చక్కగా వెళ్ళి వెళ్ళే పని అంతా చక్కగా ఏ ఆటంకాలు లేకుండా జరగాలని చెప్పేసి అమ్మవారి స్వామివారి బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంట్లో అయితే ఈ విధంగా పూజ చేసుకొని బయలుదేరానండి. విజయవాడ వెళ్తుంటేనే నాకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే ఎప్పుడు అమ్మవారు కొలువై, ఆ దుర్గమ్మ తల్లి కొలువై ఉంటుంది కాబట్టి ఇంకా చాలా ఉత్సాహం తెచ్చుకుంటూ ఉంటాను. ఆ అమ్మ దగ్గరికి వెళ్ళకపోయినా విజయవాడ అంటేనే అమ్మ గుర్తొస్తూ ఉంటుంది ఎప్పుడు కూడా. నా ఫ్యామిలీతో వెళ్తున్నాను. చూడండి, అమ్మ కూడా బాయ్ చెప్తున్నారు నాకు వెనక ఉండి. మా బాబు కూడా వస్తున్నాడు. అందరం కూడా ఇలా వెళ్తున్నాము హ్యాపీగా. వెళ్ళే పని చక్కగా సక్సెస్ఫుల్ అవ్వాలని మీ బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి. అసలు ప్రయాణం చేసినట్టే ఉండదండి, మనకి పక్కనే కాబట్టి విజయవాడ వెళ్ళడం అనేది. ఎందుకంటే నాకు కూడా కొంచెం హెల్త్ సపోర్ట్ చేయదు కాబట్టి అన్ని పనులు చేసుకుంటూ ఉంటాను కాబట్టి ఇలా రిలాక్స్గా కొంచెం కంఫర్టబుల్గా వెళ్ళడానికే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను. అప్పుడే విజయవాడ వచ్చేసాను చూడండి. ఇంక ఇక్కడ ఒక గంట అలా పని ఉంటుంది, పని చూసుకొని వెంటనే వెళ్ళిపోవాలనుకున్నాము. ఇక్కడ మార్నింగ్ కూడా టిఫిన్ ఏం చేయలేదు కాబట్టి మేము టిఫిన్ చేయడానికి హోటల్కి అయితే వచ్చామండి. చాలా బాగా అనిపించింది నాకు ఇక్కడ హోటల్లో టిఫిన్ కానీ, ఉన్న వాతావరణం అంతా కూడా నచ్చింది. సాంబార్ కానీ, చట్నీ కానీ, వడ కానీ అన్నీ బాగున్నాయి. బఫే కూడా ఉంది, మనకి ఇష్టమైన అన్నీ కూడా, ఫ్రూట్ సలాడ్ కానీ ఇంకా చాలా వెరైటీస్ అనేవి ఉన్నాయి. ఏదైనా తినేయచ్చు. మీకు ఆనియన్ దోశ కూడా తిన్నాము, చాలా బాగుంది. ఇంకా హోటల్ వాతావరణం కూడా ఇక్కడ ఉండడానికి కూడా ఉంటుంది చక్కగా. చాలా నచ్చింది నాకైతే. Thank you, take care, bye. Survey జనా సుఖినో భవంతు.